I hope everyone is doing good. Today we are going to discuss about financial dimensions in Microsoft Dynamics 365 Finance and Operation. ఇది తెలుగులో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా we do have been uploaded English version in YouTube channel, you can go through that. ముఖ్యంగా అసలు ఫైనాన్షియల్ డైమెన్షన్ అంటే ఏంటి, ఎన్ని రకాల ఫైనాన్షియల్ డైమెన్షన్స్ ఉన్నాయి, నేను ఈ యొక్క ఫైనాన్షియల్ డైమెన్షన్ లో ఉన్నటువంటి లాభాలు ఏంటనేది, దీంట్లో ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటనేది, సో వన్ బై వన్ అనేది చూద్దాం. ముఖ్యంగా మనం ఫైనాన్షియల్ డైమెన్షన్స్ అనేది దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా ఉంది. ఈ ఫైనాన్షియల్ డైమెన్షన్స్ ఉపయోగించుకొని మనం రిపోర్ట్స్ ని డీటెయిల్డ్ గా ఒక్కొక్క ప్రొడక్ట్ లెవెల్లో ఎంత మనకి రెవెన్యూ జనరేట్ అయింది, సో అదేవిధంగా ఒక్కొక్క ప్రొడక్ట్ లెవెల్లో ఇన్ కేస్ ఎక్స్పెన్సెస్ ఉన్నట్లయితే ఎక్స్పెన్సెస్ ఎంత, ఒక ఈచ్ ప్రొడక్ట్ లెవెల్లో మనం రెవెన్యూ ఏ విధంగా జనరేట్ చేయడం జరిగింది, వీటన్నిటిని కేటగిరైజ్ చేసి ట్రాన్సాక్షన్స్ అనేది మనం జనరేట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ డైమెన్షన్స్ ఉపయోగించుకొని మనం ఫిల్టర్ చేయొచ్చు అనమాట. I mean ఒక లొకేషన్ నుంచి, for example Dynamics Global Edge IT Solution అనేది different kind of IT training అనేది ప్రొవైడ్ చేస్తుంది Microsoft Dynamics 365 Finance and Operation. ఈ మైక్రోసాఫ్ట్ డైనమిక్స్ నుండి different kind of the products training అనేది ప్రొవైడ్ చేస్తుంది. ట్రైనింగ్ తో పాటు ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ అనేసి, ఇంటర్వ్యూ సపోర్ట్ అనేసి, మాక్ ఇంటర్వ్యూ అనేసి, so different kind of supports అనేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. At the end of month వచ్చేసరికి ఈ డైనమిక్స్ గ్లోబల్ ఎడ్జ్ ఇన్స్టిట్యూట్ ఈ Dynamics 365 Finance and Operation application ద్వారా ఎంత రెవెన్యూ జనరేట్ చేసింది, ఒక్కొక్క ప్రోడక్ట్ అంటే ఫైనాన్స్ మాడ్యూల్ మీద ఎంత రెవెన్యూ వచ్చింది. ఒక let us take an example, finance module మీద ఒక ₹1,00,000 వచ్చింది అనుకోండి. ఆ ₹1,00,000 దేని మీద వచ్చింది, ట్రైనింగ్ మీద ఎంత వచ్చింది, ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ట్రైనింగ్స్ వల్ల ఎంత వచ్చింది, ఇంటర్వ్యూ సపోర్ట్ చేయడం వల్ల ఎంత వచ్చింది, ప్లేస్మెంట్ చేయడం ద్వారా ఎంత వచ్చింది, సపోర్ట్ చేయడం ద్వారా ఎంత వచ్చింది. డీటెయిల్డ్ రిపోర్ట్ కావాలన్నట్లయితే అటువంటి సందర్భంలో మనం ఖచ్చితంగా ఫైనాన్షియల్ డైమెన్షన్ అనే కాన్సెప్ట్ ఉపయోగించుకున్నప్పుడే మనం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది జనరేట్ చేయగలుగుతాం. ఓకే, సో బిఫోర్ మనం ఈ ఫైనాన్షియల్ డైమెన్షన్స్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా ఉపయోగించుకోవాలి, ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసేటప్పుడు ఏ ఏ డైమెన్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, సిస్టమ్ ఆ డైమెన్షన్ అడగాలన్నట్లయితే అకౌంటింగ్ స్ట్రక్చర్ లో ఎట్లా కాన్ఫిగర్ చేయాలి, వీటన్నిటికి కూడా కేంద్రం అంటే వాటన్నిటిని కాన్ఫిగర్ చేసే ముందర ఫస్ట్ మనం బిజినెస్ అండర్స్టాండ్ చేసుకోవాలి. ఒక బిజినెస్ రిక్వైర్మెంట్ ఏంటని.
మనం సపోజ్ డైనమిక్స్ గ్లోబల్ ఎడ్జ్ తీసుకున్నట్లయితే, వాళ్ళకి సాఫ్ట్వేర్ కానీ ఇంప్లిమెంటేషన్ చేసినట్లయితే వాళ్ళకి కావాల్సింది ఈచ్ ప్రొడక్ట్ వైజ్, అంటే డైనమిక్స్ 365 మీద, ఎస్ఏపి మీద, ఒరాకిల్ మీద ఈచ్ ప్రొడక్ట్ మీద ఎంత వస్తుంది. అదేవిధంగా ఆ ప్రొడక్ట్ లో ఈచ్ సబ్ కేటగిరీ వైజ్ వల్ల ఫిల్టర్ చేయడం వల్ల, సో ట్రైనింగ్ వల్ల ఎంత వస్తుంది, ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ వల్ల ఎంత వస్తుంది, ఇంటర్వ్యూ సపోర్ట్ వల్ల ఏమొస్తుంది, ప్లేస్మెంట్ వల్ల ఏమొస్తుంది, అండ్ జాబ్ సపోర్ట్ వల్ల ఎంత రెవెన్యూ వస్తుందని తెలుసుకోవచ్చు. ఆ విధంగా different kind of filters apply చేయాలంటే different kind of financial dimensions అనేది క్రియేట్ చేయాలి. వాటన్నిటిని కూడా FRD, functional requirement document, while gathering information from the client, అంటే మనం క్లయింట్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే టైంలో ఏమేమి కావాలని కూడా మొత్తం ఒక ఎఫ్ఆర్డిలో రాస్తాం. సో ఆ ఎఫ్ఆర్డీలో ఏంటంటే మనకి మెయిన్ కంపెనీ యొక్క బిజినెస్, the business process అనేది స్పెసిఫైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫైనాన్షియల్ డైమెన్షన్స్ అనేది ముఖ్యంగా మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ యూజెస్ అనేది ఉంది. ఒకటి, రిపోర్ట్ విధంగా మనం జనరేట్ చేసుకోవచ్చు. మనం ఏదైతే డిస్కస్ చేసామో బిజినెస్ యూనిట్ గురించి కానీ, బిజినెస్ యూనిట్ లెవెల్లో కానీ, డిపార్ట్మెంట్ లెవెల్లో కానీ, కాస్ట్ సెంటర్ లెవెల్లో కానీ, IT consulting. Rules and validation అంటే ఇందాక మనం చెప్పినట్టు ఏ డైమెన్షన్ సిస్టమ్ అడగాలి, అడగకూడదు అనేది జనరల్ గా మన అకౌంటింగ్ స్ట్రక్చర్ లో రూల్స్ అండ్ వ్యాలిడేషన్ ద్వారా మనం వ్యాలిడేట్ చేయడం జరుగుతుంది. ఈ ఫైనాన్షియల్ డైమెన్షన్స్ అనేది మెయిన్ గా ఇన్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ లో ఉన్నటువంటి మెయిన్ అకౌంట్స్ కి లింక్ అయి ఉంటాయి. అది ఎక్కడ కాన్ఫిగర్ చేస్తాం? నేను అకౌంటింగ్ స్ట్రక్చర్ లో చేస్తాం. ఇవన్నీ మనం పోస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ జనరేట్ చేసేటప్పుడు మనం different kind of dimension use చేసుకుని డిఫరెంట్ కైండ్ ఆఫ్ రెవెన్యూ గురించి కానీ, ఎక్స్పెన్సెస్ గురించి కానీ, ప్రాఫిటబిలిటీ గురించి అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మనం ఒక డాక్యుమెంటేషన్ చేస్తాం. ఆ డాక్యుమెంటేషన్ క్లయింట్కి షేర్ చేసిన తర్వాత క్లయింట్ మనం చూసిన తర్వాత అగ్రి అవ్వాలి. అగ్రి అయిన తర్వాత మనం చేస్తేనే అది మనకి సైన్ ఆఫ్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఏమవుతుంది? జనరల్ గా ఎస్పెషల్ ముఖ్యంగా మనకి ఇంప్రూవ్ అనేది రిపోర్టింగ్ లోని ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఆ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఏ ప్రోడక్ట్ ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తుంది, ఇన్ కేస్ ప్రొడక్ట్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉండి లాస్ లో ఉన్నట్లయితే, రెవెన్యూ తక్కువ ఉన్నట్లయితే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఈచ్ ప్రొడక్ట్ లెవెల్ ఉంటే డైరెక్ట్, ఇండైరెక్ట్ కాస్ట్ అలొకేషన్, వీటన్నిటి కూడా మనం తెలుసుకోవడానికి అవుట్కమ్ రిజల్ట్ అనేది ఉపయోగం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ముందుగా చెప్పినట్టు ఫైనాన్షియల్ డైమెన్షన్ అనేది, ఇది ఫైనాన్షియల్ డైమెన్షన్ అనేది మనకి ఇంటర్వ్యూలో ముఖ్యంగా అడగటం జరుగుతుంది. ఒకటి, what is the financial dimension అంటే ఏంది, how you can setup నీ ఫైనాన్షియల్ డైమెన్షన్ అంటే ఎట్లా సెటప్ చేస్తావు, and difference from the chart of accounts నుంచి ఎట్లా అంటే ఎట్లా చేస్తాం. అంటే difference from chart of accounts అంటే ఏమవుతుంది? ఈ అకౌంటింగ్ స్ట్రక్చర్ లో డిజైన్ అయినవే ఈ యొక్క డైమెన్షన్స్ అనేసి.
ఓకే, ఇన్ కేస్ డైమెన్షన్ అనేది రాంగ్లీ కాన్ఫిగరేషన్ చేసుకొని కాన్ఫిగరేషన్ డిఫరెంట్ గా చేసుకున్నట్లయితే అకౌంటింగ్ స్ట్రక్చర్ ఆ టైం సిస్టమ్ అనేది అలో చేయదు, రిజెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అది మొత్తం ట్రాన్సాక్షన్ క్లోజ్ చేసిన తర్వాత మనకు ఒక రిపోర్ట్ కావాలన్నట్లయితే ఆ రిపోర్ట్ అనేది డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాంబినేషన్ ద్వారా, అంటే డైమెన్షన్ సెట్స్ ద్వారా మనం తీయడం జరుగుతుంది. For example, Dynamics Global Edge IT Solution ఉంది. They are having two offices. Each office నుంచి ఎంత రెవెన్యూ వచ్చింది, ఈచ్ ఆఫీస్ నుంచి ఎంత ఎక్స్పెండిచర్ ఉంది కావాలనుకున్నప్పుడు you can select only location. Location లో ఈ ఏ ఆఫీస్ నుండి వాటిని సెలెక్ట్ చేసినట్టయితే మనకు రావడం జరుగుతుంది. ఓకే, మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. డైనమిక్స్ గ్లోబల్ IT solution లో they want to track revenue expenditure for new IT consulting project. It involving the creating financial dimension, updating account structure and generating the new report as per the client requirement gathering. So ఇక్కడ ఏం వస్తుంది, ఇక్కడ ఇట్లా అనుకున్నప్పుడు మనం ఒక ఈ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ లో వెళ్ళినట్లయితే డైమెన్షన్ గ్రూప్ లో మనం ఒక కొత్త ఫైనాన్షియల్ డైమెన్షన్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది క్రియేట్ అయిన తర్వాత యాక్టివేట్ చేయాలంటే సిస్టమ్ ఖచ్చితంగా అండర్ మెయింటెనెన్స్ లో ఉన్నప్పుడు మాత్రం వీలవుతుంది. లేదంటే you should have to write. మీకు కానీ మెయిల్ యాక్సెస్, సిస్టమ్ మెయింటెనెన్స్ కానీ యాక్సెస్ లేనట్టయితే డెవలపర్ చేసిన డెవలపర్ రాయడం జరుగుతుంది. వన్స్ మీరు యాక్టివేట్ అయిన తర్వాత అకౌంటింగ్ స్ట్రక్చర్ లో మాడిఫై చేసి అప్డేట్ చేసినట్టయితే as per the application accounting structure configuration wise system will ask you to select the respective dimensions అన్నమాట. Main reporting and analysis purpose అనేది మనకి ఫైనాన్షియల్ డైమెన్షన్ అనేది చాలా ముఖ్యమైనది. సో ఇప్పుడు Microsoft Dynamics Global IT Solutions అనేది ఏంటంటే it is offering comprehensive training and implementation services for Dynamics 365 Finance and Operation, including online, offline and full time implementation training కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కెరీర్ గ్యాప్ ఉండి వాళ్ళు జాబ్ చేయకుండా ఉండేటోళ్ళు ఫుల్ టైం ద్వారా ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో అన్ని కంపెనీస్ కూడా ఏంటంటే ఆఫీస్కి 2 రోజులు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ రమ్మంటున్నారు. ఈ ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఖచ్చితంగా మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకున్నప్పుడు వీలవుతుంది. అలా నేర్చుకునే ఎడల ఈవెన్ జాబ్ వచ్చిన జాబ్ పోయేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. అలా చేయకుండా మీరు మంచిగా నేర్చుకుని రియల్ టైం ఫుల్ టైం నేర్చుకుని ఆఫీస్కి వెళ్ళినట్లయితే మీ లైఫ్ సెటిల్ అనేది జరగడం జరుగుతుంది. చెప్పినట్టు online training, offline training, full time implementation జరుగుతుంది. దీని గురించి ఎవరికైనా కానీ డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఉన్నట్లయితే just inform me so that will review it and will answer all your queries. ఇప్పుడు ఒక ట్రాన్సాక్షన్ అనేది will go and post it so that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ డైమెన్షన్ క్రియేట్ చేయాలంటే మనం ఫైనాన్స్ మాడ్యూల్కి వెళ్ళేసి లాగిన్ వేసి అక్కడికి వెళ్ళేసి general ledger module chart of accounts లో డైమెన్షన్ దగ్గర డైమెన్షన్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఓకే, మనం ఒక ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేద్దాం, సో that ప్రతి వాళ్ళకి ఒకటి కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. మనం ఫస్ట్ డాట్ కంపెనీలో ఉన్నాం. మనం MC01 new created చేసిన కంపెనీకి వెళ్దాం. ఇక్కడ ఫైనాన్షియల్ డైమెన్షన్ చెప్పినట్టు మనం జనరల్ లెడ్జర్ మళ్ళీ వెళ్ళేసి will go on post and sample transaction. Go to your general journals. Select your general journals, make it as ఒక ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయడం. Let us take toll gate charges. The business unit వచ్చేసరికి IT consulting practice, service operations, department వచ్చేసరికి IT department. ఇక్కడ మీరు కానీ చూసినట్లయితే మనం ఎప్పుడైతే IT consulting అనేది సెలెక్ట్ చేసుకున్నామో అప్పుడు IT consulting related forms అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ కార్గోలో ఏమొస్తుందంటే either you should have to select Microsoft Dynamics 365 F&O or Business CE Customer Engagement, SAP అనేది సెలెక్ట్ చేసుకో. నేను 365 అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ అమౌంట్ అనేది 5600. ఇక్కడ వచ్చేసరికి నేను పెటీ క్యాష్ నుంచి పే చేస్తాను. సో ఇక్కడ ఏమవుతుంది, అన్ని యొక్క సిస్టమ్ ఏదైతే క్రియేట్ చేసినా వ్యాలిడేషన్ పాస్ అవుతుంది, ఫెయిల్యూర్ అవుతుంది, వ్యాలిడేట్ చేయడం ద్వారా సిమ్యులేట్ పోస్టింగ్ ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మనం సిమ్యులేట్ పోస్టింగ్ జరిగింది. నా validation is fast and then you can able to post it. ఈ విధంగా మనం అనేది ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. అంటే IT consulting practice ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకుంటామో then IT consulting project related transactions మాత్రమే మనకు కావాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం అకౌంటింగ్ స్ట్రక్చరు దానికి ఒక అడ్వాన్స్ రూల్స్ కాన్ఫిగరేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Okay, so thank you for watching and you can like, share and subscribe. ఎవరికైనా నేను ట్రైనింగ్ కానీ Online, offline implementation, full time training కానీ, placement oriented, non IT jobs oriented చూస్తున్నట్లయితే Dynamics Global Edge IT Solution offer చేయడం జరుగుతుంది. You can get in touch with them. Thank you. Have a wonderful day.